Saidapuram society ద్వారా 17 కోట్ల 50 లక్షల రూపాయల వరకు రుణ సదుపాయం పొందే వీలుందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని Gudur NDDC bank chief manager Harikrishna సూచించారు. సైదాపురంలోని సొసైటీని ఆయన తనిఖీ చేశారు. అక్కడి అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా హరికృష్ణ మాట్లాడుతూ గతంలో రుణాలు పొందిన వారు సకాలంలో చెల్లించాలని, లేనిచో నోటీసులిచ్చి రికవరీ చేస్తామని ఆయన వివరించారు. ఈయన వెంట ఫీల్డ్ అధికారి రాంసాయి, సైదాపురం సొసైటీ సీఈఓ శ్రీనివాసులు ఉన్నారు.
ఇంతకుముందు రూపాయి 5 పైసలు వడ్డీకి అలా ఇస్తూ ఉన్నాం మామూలుగా. కానీ మళ్ళీ వాటిని పునరుద్ధరించి అర్ధ రూపాయకే మనం మళ్ళీ 7% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద క్రాప్ లోన్ ఇస్తాము. ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా బాగా ఉపయోగించుకోవాలి. ఇంతకుముందు లాంగ్ టర్మ్ లోన్లో ఉండేటువంటి అత్యధిక వడ్డీ కొంచెం తగ్గుంది. లాంగ్ టర్మ్లో 11.40 11.5%, 12.5% ఉండేటువంటి లాంగ్ టర్మ్ లోన్ వచ్చి 12%కి ఇలా రెండు రకాలుగా వడ్డీ తగ్గించి రైతులకు ఇస్తున్నాము. దీన్ని కూడా రైతులు గమనించి ఇప్పుడు ఉపయోగించుకోవాల్సిన కోరుతున్నాము. మేము సరైన టైంకి వాళ్ళకి నోటీసులు ఇవ్వడము, మీరు ఇంత కట్టాలని చెప్పడము జరుగుతూ ఉంది. రైతులు కూడా పర్వాలేదు, కానీ వాళ్ళు కూడా రైతులకి వాళ్ళకి వాళ్ళే ఆలోచించుకొని మనం సకాలంలో రుణాలు కడితేనే సొసైటీ అనేది మనకి మంచి సర్వీస్ ఇవ్వగలుగుతుంది అనేది వాళ్ళకి వాళ్ళే ఆలోచించుకొని అందరూ ఒక నిర్ణయం మీద కలెక్షన్లు కడితేనే మా ప్రయత్నం ద్వారా కూడా మేము మా ఉద్యోగ నిర్వహణలో చేయాల్సి వస్తుంది. కాబట్టి అందరం కలిసి సొసైటీని ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. మా వైపుగా అయితే ట్రాన్స్పరెంట్గా మా వైపుగా మా పని అయితే ఖచ్చితంగా ఉంటుందండి. లోన్లు కూడా కొంచెం సొసైటీ సిబ్బంది కూడా కొంచెం తొందరగానే చేస్తున్నారు, చూసాను. ఇంకా క్రాప్ లోన్లు అవన్నీ బాగా ఉపయోగించుకోవాల్సి కోరుతాం. రైతులు సకాలంలో తీసుకున్నటువంటి క్రాప్ లోన్లు సకాలంలో చెల్లించినట్టయితే 4% వడ్డీ రాయితీ వస్తుంది. తీసుకున్నటువంటి వడ్డీని అందరూ ఉపయోగించుకోవాల్సి కోరుతాం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4,000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.
Hi Nellore, please subscribe to N3 TV.